హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా పిల్లలైనా పెద్దలైనా ఇట్టే ఇష్టపడే బాయిల్డ్ ఎగ్తో ఇలా స్టార్టర్స్ ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ టేస్టీ బాయిల్డ్ ఎగ్తో స్టార్టర్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా అండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలండి. మీరు ఎన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చండి. చక్కగా బాయిల్ చేసుకొని పైన పొట్టు చేసుకోండి. ఇలా పొట్టు చేసుకున్న ఎగ్స్ని చాక్తో టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలండి. లేదా మీరు ఎగ్ మొత్తం అలానే యాడ్ చేసుకుంటాము అనుకున్న యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనం వేసే మసాలాలంతా చక్కగా పడతాయండి. పిల్లలైతే బయట ఫుడ్ ఇష్టపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్లకు ఇలా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు బౌల్ తీసుకొని బౌల్లోకి మైదా పిండి యాడ్ చేసుకోవాలండి. ఈ మైదా పిండి అనేది కొలత చెప్పట్లేదండి, మీరు ఎన్ని ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నారో చూసుకుని మైదా పిండిని యాడ్ చేసుకోవాలండి. మైదా పిండి అనేది నేను కొలత ఏమీ చెప్పట్లేదండి, మీరు ఎగ్స్ని ఎన్ని యాడ్ చేసుకుంటున్నారో చూసుకుని ఈ మైదా పిండిని మిక్స్ చేసుకోండి. చక్కగా ఒక హాఫ్ కప్పు మైదా పిండి తీసుకున్నానండి. ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవాలండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. మిరియాల powder one tablespoon add చేసుకుని చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉండలు అనేది లేకుండా జారుగా ఉండాలండి పిండి కలుపుకునేదైతే. మనకి దోశ పిండి ఎలా అయితే ఉంటుందో దోశ బ్యాటర్ లాగా కరెక్ట్గా కలుపుకోండి. మరీ చిక్కగా ఉండకూడదండి. దోశ బ్యాటర్ మనం ఎలా అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోండి, సరిపోతుంది. చూడండి, చక్కగా ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందామండి. ఆయిల్ మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసేసుకోవటమే అండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లగా మనం పిండిలో డిప్ చేసుకున్నామా, ఆయిల్లో యాడ్ చేసుకున్నామా, ఇదే ప్రాసెస్లో మొత్తం ఎగ్స్ని ఇలానే యాడ్ చేసేసుకోండి. ఎగ్స్కి పిండి అనేది మరీ ఎక్కువగాను పట్టకూడదండి. మనం అలా ఉండాలి అనుకున్నప్పుడు బ్యాటర్ కలుపుకునేటప్పుడు పిండి మనకి దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో లూజ్గా అలా కలుపుకున్నప్పుడే మనకి చక్కగా ఉంటుందండి. మనం పిండిని పలచగా కలుపుకున్నాం కాబట్టి మనం ఎగ్స్ని ఎక్కువసేపు వేపుకోని అవసరం లేదండి. పచ్చిదనం పోయింది అనిపిస్తే సరిపోతుంది. ఇలా వేగితే సరిపోతుందండి. చక్కగా ఇప్పుడు తీసి వేరే ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సాసులంతా కలిపేసుకుందామండి. ఓ బౌల్ తీసుకొని ఒక స్పూను టమోటా సాస్ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఒక half tablespoon soya sauce add చేసుకోండి. సోయా సాస్ ఎక్కువగా యాడ్ చేయకండి, బ్లాక్ కలర్ వచ్చేస్తుందండి. నేను వన్ టేబుల్ స్పూన్ కారం పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. మరీ తీపిగా ఉన్నా కూడా తినలేం కదండి. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని one tablespoon cornflour add చేసుకోవాలండి.
ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. బాయిల్డ్ ఎగ్తో చేసే ఈ స్టార్టర్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైనా పెద్దలైనా ఇట్టే ఇష్టపడతారండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఒక పది నుంచి ఇరవై వరకు వెల్లుల్లి సన్నగా తరుక్కోవాలండి పొట్టువలు చేసుకొని. ఇప్పుడు వెల్లుల్లి తరుగు యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి తరుగు కొద్దిగా, అల్లం తరుగు కూడా కొద్దిగా యాడ్ చేసేసుకోండి. చక్కగా పచ్చివాసన పోయే వరకు వేపేసుకోండి. ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా ఉల్లిపాయ కట్ చేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా ఎక్కువసేపు మగ్గించుకోని అవసరం లేదండి. కాస్త పచ్చివాసన పోతే సరిపోతుందండి. మనం సాసులు వేసాం కదండి, అందులో సాల్ట్ అనేది ఉంటుందండి. మీరు సపరేట్గా ఏమీ సాల్ట్ అనేది యాడ్ చేయని అవసరం లేదండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న సాసులు అనేది ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఇలా ఓసారి కలియబెట్టుకున్నాక మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేయగానే ఉండలు కట్టేస్తుందండి. పూర్తిగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ అనేది వేగి వేగినట్టు ఉండాలండి, మరి పచ్చిగాను ఉండకూడదు, అలాని ఎక్కువ వేపుకోనుకూడదండి. మీడియంగా వేగితే సరిపోతుందండి. సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి, సాసులల్లో ఉంటుంది కాబట్టి మీకు తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసేసుకోండి ఒక్కొక్కటిగా తీసుకొని. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలియపెట్టేసుకోండి. సాసులంతా మనకి ఎగ్స్కి పట్టే విధంగా చూసి ఓసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా బాయిల్డ్ ఎగ్ స్టార్టర్స్ రెడీ అయిపోయాయండి. మరి ఈ స్టార్టర్స్ మీకు నచ్చాయా అండి? నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.